దేశమంతా పార్లమెంట్ ఎన్నికల గురించి చర్చించుకుంటూ ఉండగా పెద్దపల్లి parliament sitting M P Venkatesh Nethakanni ఎక్కడా వార్తల్లో కనిపించడం లేదు. సిట్టింగ్ ఎంపీకి టీఆర్ఎస్ టికెట్ ఇస్తుందా అంటే అది వినిపించడం లేదు. కొందరు కొప్పుల ఈశ్వర్ గురించి మాట్లాడుతుండగా ఇంకొందరు బాల్క సుమన్ గురించి ప్రస్తావిస్తున్నారు. అంటే ఆ ఇద్దరిలో ఒకరికి టికెట్ బీఆర్ఎస్ ఇస్తుందని చెప్పాల్సి వస్తుంది. అంటే సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకానికి బీఆర్ఎస్ పార్టీ కన్ఫామ్ గా ఖతం చేస్తుందని చెప్పవచ్చు. అలా చేస్తే వెంకటేష్ నేతకాని ఊరుకుంటారా? ఫైర్ అవుతారా? అదే పార్టీలో కొనసాగుతారా? ఇతర పార్టీకి వెళ్తారా? మళ్లీ పార్లమెంట్లో పోటీ చేస్తారా? ఏ పార్టీ ఆయనకు టికెట్ ఇస్తుంది? సిట్టింగ్ ఎంపీ రాజకీయ భవిష్యత్తు ఏమిటి? ఆయన మౌనం వీడితేనే ఈ ప్రశ్నలకు జవాబు దొరుకుతుంది. ఇది పెద్దపల్లిలో పార్లమెంట్లో జరుగుతున్న తాజా రాజకీయ చర్చ. సిట్టింగ్ ఎంపీ మౌనం వీడితేనే బ్లాస్టింగ్ వార్తలే అంటున్నారు. సిట్టింగ్ ఎంపీ మౌనం వీడితే బ్లాస్టింగ్ వార్తలే అంటున్నారు. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని మౌనం వీడుతున్నారా? ఆయన పెదవి విప్పితే బీఆర్ఎస్ కు గండమే అంటున్నారు. ఎక్సైజ్ శాఖలో ఉన్నత ఉద్యోగం వదిలి బీఆర్ఎస్ నుండి ఎంపీగా గెలిచిన తర్వాత ఆయన సాధించిందేమిటి? తిరిగి రెండోసారి పార్టీ టికెట్ కట్ చేస్తున్నట్లే ప్రచారం జరుగుతుండగా క్రమంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేరు తెరపైకి వస్తున్న నేపథ్యంలో సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని టీఆర్ఎస్ లోనే ఉంటారా? ఆ పార్టీపై తిరుగుబాటు చేస్తారా? బీజేపీ లేదా కాంగ్రెస్ గుటికి వెళ్తారా? ఇలాంటి వందలాది ప్రశ్నలకు సమాధానంగా వెంకటేష్ నేతకాని బ్లాస్టింగ్ అవుతారా? ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రజలు ఎదురు చూస్తున్న ప్రధాన ప్రశ్న ఓ బ్లాస్టింగ్ వార్త కొద్ది రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని కుదిపివేస్తున్న సమాచారం అందింది. తుఫాన్ ముందు మౌనం ముందు పాతర ముందు మౌనంగా కనిపిస్తున్న పెద్దపల్లి పార్లమెంట్లోని టీఆర్ఎస్ రాజకీయ పరిస్థితి ఎమ్మెల్యేల ఓటమి తర్వాత ఒకంత దయనీయంగా మరింత అయోమయంగా మారిందని చెప్పక తప్పదు.
ఈ సమయంలో వస్తున్న పార్లమెంట్ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకానికి కటింగ్ ఇచ్చినట్లు ఏమన్నా వార్తలు వస్తున్నాయా? ఈ వార్తలను టీఆర్ఎస్ నాయకులు కానీ ఎంపీ గాని ఖండించకపోవడం విశేషం. క్రమంగా ఈశ్వర్ లేదా బల్క సుమన్లలో ఒకరిని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడతారన్న బలమైన ప్రచారం వస్తుంది. ఈశ్వర్ ఇప్పటికే మంచిర్యాలలోని మిత్రులతో సంప్రదించి ఓ భవనం కిరాయికి వెతకవలసిందిగా కోరారని సమాచారం. ధర్మపురి నుండి వరుస గెలుపుల తర్వాత వచ్చిన ఓటమి తర్వాత మళ్లీ పార్లమెంట్లోకి పోటీకి ఈశ్వర్ను పంపిస్తారని అంటున్నారు. దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు జరిపేందుకు ఎన్నికల కమిషన్ అడుగులు వేస్తుంది విదితమే. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు సైతం తమ కార్యాచరణ సిద్ధం చేస్తున్నాయి. ఓటమి నుండి విజయం కోసం టీఆర్ఎస్ పార్టీ అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇవి ఒక ఎత్తు కాగా అసలు పెద్దపల్లి పార్లమెంట్లో అన్ని ఎమ్మెల్యే స్థానాలను కోల్పోయి పార్టీ తుడిచిపెట్టుకుపోయిన సమయంలో కూడా సిట్టింగ్ ఎంపీని పక్కన పెట్టాలని నిర్ణయం తీసుకోవడంతో సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని ఎలా జీర్ణించుకుంటారని ప్రశ్నిస్తున్న వారు లేకపోలేదు. టీఆర్ఎస్ లో సిట్టింగ్ ఎంపీ తన పదవికి తగ్గ స్థాయిలో గౌరవం పొందారా? ఏదైనా అవమానాలను ఎదుర్కొన్నారా? ఎవరి నుండి గౌరవం పొందారు? ఎవరి నుండి అవమానాలు ఎదుర్కొన్నారు? ఈశ్వర్ పేరు కొందరు, బాల్క సుమన్ పేరు కొందరు తెరపైకి తీసుకురావడంతో అందుకే ఆయన కొంత టీఆర్ఎస్ మీటింగ్లకు దూరంగా ఉంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగం వదిలి ఎంపీగా నెగ్గిన తర్వాత పెద్దగా గుర్తింపులోకి రాలేకపోయారన్న పేరు వెంకటేష్ నేతకానికి మిగిలిపోయింది. అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ టీఆర్ఎస్ లో ఎమ్మెల్యేలని హీరోలుగా, నియోజకవర్గానికి రాజులుగా ఎమ్మెల్యేలను ప్రకటించడం వలన ఎంపీలు, ఎమ్మెల్సీలు జీరోలయ్యారని, ఆ కోవలో పెద్దపల్లి ఎంపీ సైతం జీరో లిస్టులోనే మిగిలిపోయారని అంటున్నారు. ఇలా ఏడు నియోజకవర్గాల్లో హీరోగా ఉండవలసిన ఎంపీ జీరో కావడంతో తిరిగి అదే పార్టీలో కొనసాగుతున్నారా? అదే పార్టీలో తన ప్రతిష్టను పెంచుకుంటారా? రాజీనామా చేసి ఇతర పార్టీకి వెళ్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజులుగా మాత్రం వెంకటేష్ నేతకాని ఏదో క్షణంలో టీఆర్ఎస్ కు రాజీనామా చేసి తన నిరసనను తెలియజేస్తారన్న ప్రచారం ఎక్కువగా జరుగుతోంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.